Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత పల్లెటూరు అమ్మాయి. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడైతే లెక్చా ఫ్రెండ్స్, ఇప్పుడైతే గిన్నెలు అయితే కడగాలి ఫ్రెండ్స్. ఎన్ని గిన్నెలు ఉన్నాయి ఇప్పుడైతే గిన్నెలు అయితే కడిగేయాలి. అలానే ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి, చండాలంగా ఉంది. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా మా అత్త అయితే లెగ్స్ అయితే బయట అయితే కసువు అయితే చిమ్ముతుంది. ఇంకొక వైపు అయితే మా ఆయన అయితే ఇంకా పేడకలు అయితే తీస్తున్నారు. ఇంకా మార్నింగ్ అయితే ఎవరికి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉంటాయి. ఎందుకంటే గేదెలు ఉన్నాయి, కొంచెం పెద్ద మళ్ళా ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా. అదే కాక చక్కలు చక్రాలు చేసి ఇంక ఇల్లు కూడా చండాలాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో మంచు మా ఇంటి వెనకాల మొత్తం పొలాలే. ఇంక ఇప్పుడైతే గిన్నెలు అయితే కడిగేసాను, ఇంక ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను.
ఇప్పుడైతే గిన్నెలు అయితే కడగటం అయితే అయిపోయింది, నీట్గా అయితే కడిగేసాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే బండలు అయితే తుడుస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడైతే బట్టలకైతే వాష్కి అయితే వెళ్ళాలి గుజరాత్కి, అందుకనైతే బండలు అయితే తుడుచుకొని అయితే వెళ్తున్నాను.
స్పెషల్ అయితే మేమైతే మటన్ అయితే తెచ్చుకున్నాము. మా అత్త అయితే దాన్ని అయితే శుభ్రంగా అయితే కడుగుతుంది. ఇంకా నేనైతే మసాలా అయితే ఇది వచ్చేసి టమాటా పేస్ట్, అలానే ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే అది ముదురుది ఫ్రెండ్స్, అది ముప్పై కేజీలు పోతానైతే ఇంక ఇప్పుడైతే దాంట్లో అయితే ఇంక కుక్కర్లో వేసి ఉప్పు పసుపు అయితే వేసి ఇంక పొయ్యి మీద అయితే పెడతాము. ఇప్పుడైతే మేమైతే గారెలకైతే పిండి అయితే గ్రైండర్కి అయితే వేసాము, ఉడుకు మెదుగుతూ ఉంది అది.
ఇంక ఇప్పుడైతే పిండి అయితే తోడేసాను ఫ్రెండ్స్. ఇంక దాంట్లోకి అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా అయితే కట్ చేసి అయితే పిండి అయితే కలుపుతున్నాను. ఇంక మటన్ కూడా అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇంకా మసాలా వేసి దించేయటం, ఇంకా పిండి అయితే బాగా అయితే మిక్స్ చేసుకొని ఇంకా చక్క చక్క అయితే గారెలు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడే టైం ఫ్రెండ్స్ పది అయింది. ఇంకా జనాలు అయితే ఆకలి అవుతుంది అంటున్నారు. రోజు పనులకి వెళ్తే తొమ్మిదింటికల్లా తినేవాళ్ళం కదా, ఈరోజు కనుమ కదా, ఇంకా నాన్ వెజ్ వండే లోపు అయితే లేట్ అయిపోయింది. ఇంక ఫైనల్గా అయితే అన్ని గారెలు అయితే వేసి మా ఆయనకైతే పెట్టాను. ఎలా ఉందంటే సూపర్గా ఉందని చెప్పారు. ఇంకా మా ఆయన తిన్నాక ఇంకా మావయ్య మా అత్త కూడా తిన్నారు. ఇంక తర్వాత అయితే నేనైతే వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి, నిజంగా చెప్తున్నా, చాలా బాగా వచ్చింది. మీకు అచ్చం మినపప్పు కదా, మేమైతే ఎప్పుడైనా మినపప్పును అలసంద పప్పు కలిపి చేస్తాము. ఈరోజు అయితే మినపప్పు చేసాము, చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడైతే మా మావయ్యని మొత్తం వీడియో తీస్తాను, నీ కోడలు వీడియో తీస్తుంది అంటే నవ్వుతా ఉన్నాడు. ఇంక మన
ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే వండుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అందరం టిఫిన్ తిన్నాం కదా. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే పెట్టాను. అటు వచ్చేసేమో మీరేమైనా అనుకుంటారో ఏమో నాకైతే తెలీదు, మా మామయ్యకి ఇష్టం అని అయితే పిగ్ అయితే తెచ్చుకున్నాడు ఆయన హాఫ్ కేజీ, అది కూడా కుక్ చేసాము. ఇంక ఇప్పుడు రైస్ అయితే వండుతున్నాము. నా పొడుగు జుట్టు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అయితే ఇంక టిఫిన్ అయితే చేసి అయితే ఇంకా పొగాకు అయితే గుచ్చుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి అయితే మేమైతే మొన్న రీసెంట్గా ఒక పది రోజుల క్రితం అయితే కొట్టి నాకైతే ఎండిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది ఒక తాడైతే ఉంది. ఇంక ఇది గుచ్చి అయితే ఇంకా ఆమె అయితే అన్నానికి అయితే వచ్చేసిద్ది.
ఫైనల్గా అయితే ఇంకా మా అత్త అయితే గుచ్చుతుంది. ఇంక నేను మా మరిది అయితే ఇంక అన్నం తింటున్నాం.
ఇప్పుడైతే నేను మా మరిది అయితే సరదాగా ఏదో ముచ్చట్లు చెప్పుకుంటా అయితే అన్నం అయితే తింటున్నాం.
వాడు హాస్టల్లో ఉంటాడు, ఎప్పుడో ఒకసారి వస్తాడు. ఇంక ఇలా కలిసి అయితే ముచ్చట చెప్పుకుంటా అయితే తింటున్నాం. ఇంకా మా అత్త కూడా వచ్చి అయితే అన్నం తింటుంది. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకున్న నచ్చితే ప్లీజ్ do like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.